ఇప్పుడు vilambhi nama సంవత్సరంలో వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలని చెప్పబోతున్నాను. వృశ్చిక రాశి అనగా విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు వృశ్చిక రాశిలోకి సంభవిస్తాయి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ vilambhi nama సంవత్సరంలో ఆదాయం రెండుగా సూచిస్తున్నది, ఖర్చు పద్నాలుగుగా సూచిస్తుంది. అట్లాగే రాజపూజ్యం ఐదు, అవమానం ఆరు. ఈ vilambhi nama సంవత్సరంలో ఈ వృశ్చిక రాశి వారి యొక్క గ్రహగతులను పరిశీలించగా వీరికి శుభాశుభ మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వృశ్చిక రాశి వారికి ధన, కుటుంబ, బంధు విషయములలో అన్ని రకాలుగా ఆలోచించి ప్రతి అడుగు కూడా ముందుకు వేయుచుండాలి ఈ సంవత్సరం. ఈ రాశివారికి బంధు సహోదర వర్గముల నుండి సహకారము చాలా తక్కువగా అందుచుండును ఈ సంవత్సరం. కుటుంబంలో కొన్ని శుభకార్యాలను నిర్వహిస్తారు. అట్లాగే సంతానము నుండి కొంత ఆనందకరమైనటువంటి విషయాలని ఈ సంవత్సరం వింటారు. అట్లాగే కోర్టు విదేశీ వ్యవహారాలు ఒక కొలిక్కి వచ్చును. కానీ అన్ని సమస్యలు కూడా కొంత ఆలస్యముగా నిదానముగా సంవత్సర చివరార్థంలో అన్ని పనులు కూడా పరిష్కారం అవుతాయి. అట్లాగే జీవిత భాగస్వామి చేత కొన్ని కొత్త కార్యక్రమాలని ప్రారంభించి ఆనందంగా వాటిని ముందుకు తీసుకువెళతారు ఈ సంవత్సరం. అట్లాగే ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. స్థిరాస్తి విషయాలలో మీకు కొంత ఆనందాన్ని కలిగించే వార్తలను వింటారు. చేయు వృత్తి ఉద్యోగాల యందు తోటి వారి యొక్క సహకారం వలన మీరు కొంత ఆనందకరమైనటువంటి వార్తల్ని ఈ సంవత్సరం వింటారు. అట్లాగే పై అధికారుల నుండి మంచి మన్ననలను పొందుతారు ఈ సంవత్సరం. కానీ ఈ సంవత్సరం చివరార్థంలో ఫైనాన్షియల్గా మంచి విజయాన్ని సాధిస్తారు. వ్యవసాయదారులకు నూతన పంట చేతికి వచ్చి ధనం అధికంగా చేతికి అందుతుంది. విద్యార్థులు శ్రమ చేత అధిక శ్రమ చేసి ఫలితాలని సాధిస్తారు. కాంట్రాక్టర్లు, బ్రోకర్లు, ఫైనాన్షియల్ వ్యాపారస్తులు ఈ సంవత్సరం కష్టపడిన చివరిలో దాని యొక్క ఫలితాన్ని అనుభవిస్తారు. ఫ్యాన్సీ, కిరాణా, వస్త్ర వ్యాపారులకు ఈ సంవత్సరం చివరార్థంలో ఎంతో అనుకూలంగా ఉంటుంది. అట్లాగే ఈ వ్యాపారస్తులు నూతన ప్రకట ప్రకటనల ద్వారా కొంత ఆదాయాన్ని సముపార్జిస్తారు. అట్లాగే సినీ రంగం వారికి, కళారంగం వారికి గుర్తింపు పొందిన వ్యవస్థల నుండి వారికి కొన్ని అవార్డులు లభిస్తాయి. ఈ సినీ రంగం, కళారంగం వారికి కొన్ని గౌరవ పురస్కారాలు లభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు ఈ సంవత్సరం కొంత ముక్కుసూటిగా వెళ్ళడం వలన కొన్ని చిక్కులు ఏర్పడతాయి. సంవత్సర చివరార్థంలో ఆ చిక్కుముడులు అన్నీ కూడా విడిపోతాయి. రాజకీయ నాయకులకు పదవీగండం ఈ సంవత్సరం తప్పనిసరిగా సూచిస్తున్నది. ఈ రాశి స్త్రీలకు నూతన పెట్టుబడుల ద్వారా కొంత విశేష ఆదాయ మార్గాన్ని సంపాదిస్తారు. ఇప్పుడు vilambhi nama సంవత్సరంలో వృశ్చిక రాశిలో ఉన్న వారి వారి నక్షత్ర ఫలితాలని విడివిడిగా చెప్పుచున్నాను. ముందుగా విశాఖ నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారికి కొన్ని అనారోగ్య సమస్యలు ఏర్పడును. అట్లాగే వీరికి కోరుకున్నది ఒకటైతే ఇంకొకటి వేరే విధంగా జరుగుతూ ఉంటుంది. ఈ రాశివారు పిల్లల పట్ల అశ్రద్ధ ఎట్టి పరిస్థితుల్లో చూపించకూడదు. ఈ రాశివారు ఈ నక్షత్రం వారు మనోనిగ్రహాన్ని కోల్పోకుండా ప్రవర్తించుట చాలా అవసరం. కానీ ముఖ్యమైన కార్యక్రమాల్ని పూర్తి చేస్తారు. ఇప్పుడు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల యొక్క వారి ఫలితాలని చెప్పుచున్నాను. ఈ అనురాధ నక్షత్రం వారు ఈ సంవత్సరం బంధుమిత్రుల విరోధం ఏర్పడకుండా కొంత నడవడిక చాలా జాగ్రత్త అవసరం. ఈ ఈ నక్షత్రం వారికి మానసిక ఆందోళన పెరుగును. అనారోగ్య విషయంలో కొంత చాలా జాగ్రత్త అవసరం. అట్లాగే కొంత అపకీర్తి వస్తుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేరు. కానీ ముఖ్యమైన అవకాశాలు ఈ నక్షత్రం వారికి ఈ సంవత్సరం కలిసి వస్తాయి. ఇప్పుడు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారి యొక్క ఫలితాలను చెప్పుతున్నాను. ఈ సంవత్సరం జ్యేష్ఠ నక్షత్రం వారు నూతన ఆభరణాలని, వస్తువుల్ని, గృహోపకరణాలని కొనుగోలు చేస్తారు. కొత్త కొత్త స్నేహితులు పరిచయం అవుతారు. సంఘంలో మంచి గుర్తింపు వస్తుంది. ఆర్థిక సమస్యలు ఈ సంవత్సరం ఈ జ్యేష్ఠ నక్షత్రం వారికి సంపూర్ణంగా తొలగిపోతాయి. ఇప్పుడు vilambhi nama సంవత్సరంలో వృశ్చిక రాశిలో ఉన్న నక్షత్ర పాదాలను బట్టి వారి వారి రెమెడీస్ని చెప్పుతున్నాను. విశాఖ నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి శని రవులకు, అనురాధ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి గురు రవులకు, అనురాధ నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారికి కుజ చంద్రగ్రహాలకు, అనురాధ నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారికి బృహస్పతి గ్రహానికి, అట్లాగే శనైశ్వర గ్రహానికి, అట్లాగే అనురాధ నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారికి గురు చంద్రులకు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి రవి బుధులకు, జ్యేష్ఠ నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారికి శని కేతువులకు, జ్యేష్ఠ నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారికి శుక్రగ్రహానికి, అట్లాగే రవిగ్రహానికి, జ్యేష్ఠ నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారికి రాహుకేతువులకు వారి వారి యొక్క జప తర్పణ హోమాదులు చేయడం వలన వీరికి అనుకూలమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మనీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.